అందరికి నమస్కారం. మన Natural ఫార్మింగ్ దాంతోపాటు కెమికల్ ఫార్మింగ్లో భాగంగా సో ఈరోజు అయితే కెమికల్ ఫార్మింగ్లో మనం పండిస్తున్న రిషి వెరైటీ హైబ్రిడ్ టొమాటో సో ఏ విధంగా ఉందో చూపిస్తా. మొన్న అయితే కొద్దిగా ఎక్కువగా మొత్తం ముడతలు కనిపించినాయి కదా. సో మందు అయితే స్ప్రే చేయడం జరిగింది. కొద్ది కొద్దిగా తగ్గింది. ఇంకో 2 రోజులు అయితే పూర్తిగా తగ్గే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు ఏ విధంగా మార్పు చెందుతుందో ప్రతిదీ క్లియర్గా చూపిస్తా. ఒకసారి వీడియో అయితే నాతో పాటు రండి, ఒకసారి చూడండి. సో చెట్టులో మార్పు అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. సో మొన్న చూడండి, ఇది ఎఫెక్ట్ అయిన చెట్టు అనమాట. కొద్దిగా పర్లేదు, ఇప్పుడు మంచి మంచి కోలుకుంటుంది. నార్మల్ చెట్లు మ్యాక్సిమం కోలుకున్నాయి, అక్కడక్కడ మాత్రమే కొన్ని చెట్లు మాత్రమే మిగిలినాయి అనమాట. సో మీరు చూడొచ్చు, ఇప్పుడే మొదటి పూత మొదటి ఖాతా ఎంత మంచిగా వస్తుందో చూడండి. మంచిగా పిందెలు పడుతున్నాయి, మంచిగా పట్టినాయి. దాంతోపాటు కాయ సైజు కూడా మంచిగా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో మైలకాయలు కాబట్టి చాలా అద్భుతంగా వస్తాయి. సో ఈ చెట్టు చూడండి, మొన్న తెగుకి గురైంది. సో మెల్లమెల్లగా రికవర్ అవుతుంది, పర్లేదు, మంచిగానే పనిచేస్తుంది ఆ మందు అయితే. సో ఒకటి ధన్వర్ష్ అనే ఒక పొడి, దాంతోపాటు అపెక్స్ అనే ఇంకో పొడి అనమాట. అవి రెండే మనం మొన్న స్ప్రే చేసినాం. సో అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఒక 2 రోజులు అయితే నార్మల్ అయిపోతుంది. కాకపోతే మనకు ఎప్పుడు ఇప్పుడు కొద్దిగా ఎక్కువగా మంచు కురుస్తుంది కాబట్టి తొందరగా మనకు రిజల్ట్ అయితే కనిపిస్తలేదు. సో మంచు రూపంలో మనకి ఇంకో ప్రాబ్లం వచ్చి పడుతుంది కాబట్టి కొద్దిగా డ్యామేజ్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇది మొత్తం దుబ్బ పొలం. దుబ్బలో చెట్లు అనేవి అద్భుతంగా ఉన్నాయి. సాగుదల పెరుగుదల అనేవి చాలా బాగున్నాయి. ఒకసారి చెట్టును చూపిస్తా చూడండి. ఇది ఒకటే చెట్టు అనుకోండి. సో ఎంత బాగుంది. సో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక 2, 4 కొమ్మలు అయితే అద్భుతంగా పెరిగినాయి. పూత చూడండి మంచిగా వస్తుంది. దాంతోపాటు మొదటిసారిగా కాసిన ఖాతా ఈ విధంగా మంచిగా వస్తుంది. మంచి సైజు వచ్చేస్తున్నాయి అన్నమాట చెట్లు. సో పొలం మొత్తం చూడండి, నార్మల్గా సాధారణంగా కింద కాసిన టొమాటో ఒక మట్టు కాసిన మొదటి క్రాప్ మాత్రం మంచిగా కింద ఉండిపోయింది. దాని తర్వాత చెట్టు పైకి ఎక్కువగా సాగి కాస్తుంది చూడండి. సో మీరు ఈ డిఫరెన్స్ అయితే ఈజీగా గమనించవచ్చు. దాని తర్వాత మంచిగా పెద్దగా సాగుతుందన్నమాట. మొదటి క్రాప్ని చూడండి. ఇప్పుడైతే మన పంట ఈ చేను యొక్క వయసు చూసుకుంటే ఎగ్జాక్ట్లీగా నెల 10 రోజులు అయితే అవుతుంది. చాలా అద్భుతంగా కనిపిస్తుంది చెట్టు. ఇక పూత విషయానికి వస్తే చాలా అద్భుతంగానే వస్తున్నాయి అన్నమాట. సో ఒకసారి పూత బెటర్గా చూపిస్తా, ఒకసారి చూడండి. సో కనిపిస్తున్నాయి చూడండి, మంచిగా వస్తున్నాయి. పూత తర్వాత మనం పూత మందు ఇంకా కొట్టలే, తీసుకొచ్చినాం కానీ స్ప్రే చేద్దాం అనుకున్నాం. ఎందుకంటే ముడతలు వచ్చిన తర్వాత ఈ పూత రాలిపోతుందా ఉంటుందా అనే ఐడియా మనకు ఉండదు కదా. సో కొన్ని కొన్నిసార్లు తగ్గదనమాట. సో పర్లేదు, కొద్దిగా కంట్రోల్ అయింది. దాంతోపాటు పూత ఆగి ఉంది కాబట్టి ఇంకా స్ప్రే కొట్టలేదు. సో కొద్దిగా మార్పులు చూసిన తర్వాత స్ప్రే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో అప్పుడైతే చేస్తాం.
ఎప్పుడైతే ఒక చెట్టు ఏ విధంగా పెరుగుతుందో, ఎంతగానో పిలకలు వచ్చినాయో చూపిస్తా. సో చూడండి, ఇది ఒక చెట్టు ఎన్ని కొమ్మలను చూపిస్తా. ఇక్కడ నుంచి మాను స్టార్ట్ అయితే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. సో యావరేజ్గా ఒక చెట్టుకి 10 కొమ్మలు వస్తున్నాయి. సో 10 బ్రాంచెస్ వస్తున్నాయంటే అర్థం చేసుకోండి ఎంత మంచి వెరైటీనో ఇది. ఇది Rishvi variety, Pollen Seeds company. అద్భుతంగా అయితే వస్తుంది. కాకపోతే కొన్ని రకాల ప్రాబ్లమ్స్ అయితే మంచు వల్ల అయితే మనకు కనిపిస్తుంది అనమాట. సో ఈ టైంలో మనం నాటుకొని దాని తర్వాత ఇప్పుడు ఎండాకాలం ఆ టైంలో అద్భుతంగా వస్తుంది ఎండాకాలానికి ముందు. సో ఇప్పుడు నాటుకునే వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉందన్నమాట. సో ఇదే ఇంతకుముందు ముడతకు గురైన చెట్టు చూడండి, అయినా పూత రాలిపోలేదు, పూత ఆగుతుంది కాబట్టి మేము ఇంకా పూత మందు ఏం స్ప్రే చేయలేదు. సో చూడాలి, 1-2 రోజుల్లో మనకు తెలిసిపోతాయి కదా ఏ విధంగా చెట్టు దానికి స్పందిస్తుందో, మందుకి పూర్తిగా విచ్చుకుంటుందా లేకుంటే ఆ విధంగానే ఉంటుందా లేకుంటే పూత రాలిపోతుందా. దాన్ని పట్టించి మనం ఇంకా ఏమైనా రెమెడీస్ చేయగలిగితే అప్పుడు వేరే స్ప్రే ఏమైనా తీసుకొచ్చి అప్పుడు స్ప్రే చేసేస్తే మొత్తం ఈ ప్రాబ్లం అనేది ఓవర్కమ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. అండ్ మెయిన్గా ఈ టైంలో మనం చేసుకోవాల్సింది ఏంటంటే నీళ్లు తడి ఆరకుండా మంచిగా పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు మార్నింగ్ టైంలో మంచు కురుస్తుంటుంది, బాగానే ఉంటుంది. కాకపోతే మధ్యాహ్నం టైంలో ఎండలు కొద్దిగా ఒక్కొక్క టైంలో ఎక్కువ పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో అప్పుడు జాగ్రత్త పడాలి. సో నీటి ఎద్దడి అనేది ఎప్పుడు తగ్గకుండా అప్పటికప్పుడు కడుతూనే ఉండాలన్నమాట. సో దానివల్ల పూత ఆగుతుంది, పిందె సైజు కూడా మంచిగా పెరిగే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఆ విధమైన చర్యలు తీసుకుంటేనే మనం మంచిగా చివరి వరకు పంట మొత్తం క్లియర్గా తీసుకోగలం, మంచిగా ఎటువంటి ప్రాబ్లం లేకుండా. ఇంకేందంటే ఇదే టైంలో మనం ఎటువంటి పురుగులు ఉంటే మాత్రం చాలా జాగ్రత్త పడాలి. పురుగులు ఉంటే మొదటి 2 క్రాప్లు మొత్తం వేస్ట్ అవుతాయి అన్నమాట. సో పురుగు మందులు కూడా చూసి సకాలంలో ఏమైనా ఉంటే తప్పకుండా మనం స్ప్రే చేసేసి కొట్టేయాలి. ఇంకేందంటే మెయిన్గా మనకు కనిపించేది కొద్దిగా ముడతలు ఎక్కువ ఉంటాయి. ముడత తర్వాత మెయిన్గా కనిపించేది ఏంటంటే కొద్దిగా కాయ సైజ్ మంచి రాకపోవడం అనమాట. దీనికి మనం న్యూట్రియంట్స్ ఉంటే న్యూట్రియంట్స్ వేసుకోవచ్చు, అది పొలాన్ని బట్టి ఉంటుంది. మనం ఎటువంటి ఎరువులు కానీ ఏమైనా వేసుకోకపోతే అప్పుడు మనకు ఆ పొలం కనిపిస్తుంది, అలాంటి ప్రాబ్లం కనిపిస్తుంది. కానీ మన చెట్లు అయితే అద్భుతంగా ఉన్నాయి, ఎటువంటి అలాంటివి ఏం అవసరం లేదు. ఒకసారి ఈ చెట్టు ఏ విధంగా కాస్తుందో చూడండి. సో ఇది మొత్తం ఇప్పుడు కొత్తగా ఏర్పడుతున్నది. సో ఇంతకుముందు కాసినవి అక్కడ ఇంకా పూత అయితే వస్తుంది. సో ఈ విధంగా అద్భుతంగా కనిపిస్తున్నాయి. కానీ 2 డేస్ అయినా ఇంకా చెట్లు పూర్తిగా కోలుకోలేవు, చాలా చెట్లు ఎఫెక్ట్ అయినాయి. సో అవి ఎంత తొందరగా మంచిగా వచ్చేస్తే మన పొలం అంతా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో మంచి క్రాపింగ్ అయితే వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. ఇంకా మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే పొలంలో లద్దె పురుగులు, అలాంటి పచ్చ పురుగులు ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట. సో అవి చూసుకుంటూ ఉండాలి. ఇంకా మెయిన్గా ఈ రకంగా కనిపించిన అన్ని రకాల చిన్న చిన్న అసలు ఎటువంటి కలుపున్నా మంచిగా తీసి పడేయాలన్నమాట. కలుపు తీసి పడేస్తేనే కానీ మన పంట అనేది పూర్తిగా చేతికి చక్కగా రాదు. సో మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ కనిపిస్తాయి. అందుకే తప్పకుండా మనం తీసేసేయాలి. ఈ విధంగా తీసేస్తేనే దాని తర్వాత కట్టింగ్ వచ్చిన తర్వాత మనం ఒకటే పని మీద ఉంటాం. మొత్తం టమాటాలు తెంపడం, అమ్ముకురావడం, కొద్దిగా బిజీ అయిపోతాం అన్నమాట. సో ఆ టైంలో మనం మళ్ళా చెట్టును చూసుకునే అవకాశం ఉండదు. అందుకే గడ్డి ఎక్కువ ముదిరిపోయి దానిలో మొత్తం పురుగులు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అందుకే దాన్ని చూస్తూని ఏమైనా ఉంటే స్ప్రే చేసేసి కొట్టేయాలన్నమాట. సో ఇది మాత్రం తప్పకుండా చేసుకోవాలి. అండ్ మెయిన్గా నీళ్ళు ఒకటి, దాంతోపాటు పురుగులు ఒకటి, ముడత ఒకటి, ఈ మూడే ప్రాబ్లమ్స్ మనకిప్పుడు ఈ టైంలో కనిపిస్తాయి. అంతకంటే ఎక్కువేం ప్రాబ్లం కనిపించవు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మంచిగా కాస్తున్నాయి కదా, ఈ టైంలో ఎన్పికే కానీ ఏమైనా డ్రిప్పింగ్ ద్వారా న్యూట్రియంట్స్ అందిస్తే బాగుంటుంది అని అనుకుంటారు. కాకపోతే పొరపాటున ఆ ప్రాబ్లం మాత్రం వచ్చిందని మనం అనుకొని ఏమైనా స్ప్రే కానీ అవి మాత్రం ఏం కొట్టకూడదండి. ఒకవేళ కొట్టేసినాం అనుకో, ఇప్పుడు కాస్తున్న ఫస్ట్ రెండు క్రాప్లు మొత్తం మెత్తగా అయిపోతాయి. మనం ఇన్ టైంలో మనం తెంపకుంటే మొత్తం మెత్తబడిన తర్వాత మార్కెట్లో మన టొమాటోలను కొనేవాడు దొరకడనమాట. సో అంత డ్యామేజ్ అనిపిస్తుంది. అది మనకు తెలియదు కానీ అది వచ్చిన తర్వాత మనం ఫేస్ చేయలేం, అంత ప్రాబ్లం కనిపిస్తుంది. సో తప్పకుండా అది చూస్తుండాలి. ఇప్పుడు టొమాటో పండిస్తే చాలా చాలా బెటర్ నాకు తెలిసి. ఎందుకంటే మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది, మంచి రేట్ కూడా ఉంది. సో వేరే పంటల కంటే ఈజీగా పండించే అవకాశాలు కూడా ఎక్కువ. సో మనం ఎప్పుడు పండిస్తుంటాం కాబట్టి దీని మీద మనకు అవగాహన కొద్దిగా ఎక్కువ ఉంటుంది. అండ్ అన్ని రకాల చర్యలు సకాలంలో తీసుకుంటే అద్భుతమైన రిజల్ట్స్ మనకు కనిపిస్తూనే ఉంటాయి అన్నమాట. సో దీని తర్వాత మొదటి క్రాపింగ్ ఏ విధంగా, క్రాపింగ్ కంటే ముందు మొదటి కాపు ఏ విధంగా కాస్తుంది, కాయ సైజ్ ఏ విధంగా ఉంది, అది నెక్స్ట్ వీక్ అంటే ఇంకో వారం రోజుల తర్వాత ఇంకో వీడియోలో, దాని తర్వాత ఈ మనం స్ప్రే చేసిన తర్వాత ఇప్పుడు 2 రోజులు అయింది కదా, సో పూర్తిగా ఆకులు అయితే విచ్చుకోలే. సో పూర్తిగా విచ్చుకున్న తర్వాత ఏ విధంగా మార్పు వచ్చిందో, లేకుంటే మార్పు రాకుండా ఏమైనా డ్యామేజ్ అయితే తప్పకుండా అవి ప్రతి వీడియో మీకైతే చూపించే ప్రయత్నం అయితే చేస్తుంటాను. టమాటో పండించడం గురించి మీకు ఏమైనా అప్డేట్స్ కావాలన్నా లేకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. ఏ వెరైటీ వేయాలో అవి మొత్తం నేను మీకు సజెస్ట్ చేస్తుంటాను. మ్యాక్సిమం మీకు కుదిరితే తప్పకుండా ఫాలో అయ్యే పని అయితే చేయండి. సో మంచి ఈల్డింగ్ అయితే మీకు దొరికే అవకాశం అయితే ఉంటుంది. సో నాకు తెలిసినంత వరకు నేను మ్యాక్సిమం మంచి ఎఫర్ట్ పెట్టి మంచి క్రాపింగ్ అయితే తీసుకుంటున్నాం.
సో ఇంతకుముందు మనం వేసుకున్న టొమాటో ఇప్పుడైతే ఫస్ట్ కటింగ్ అయితే వస్తున్నాయి. ఆల్మోస్ట్ మొన్న అయితే 41 బాక్సులు, ఈరోజు ఇంకో 30 బాక్సులు అయితే వెళ్తున్నాయి అన్నమాట. సో ఆ పంట అయిపోయిన తర్వాత వెంటనే ఇంకో 20-25 రోజుల తర్వాత తప్పకుండా ఈ పంట అయితే వస్తాయి మన చేతికి. సో 2 రోజుల 15, 10 రోజులలో మనకు పంట చేతికి వస్తుంది అనమాట. సో ఏ విధంగా ఉంటుందో పూర్తి సమాచారాలు అయితే మీకు అందించడానికి నేను రెడీగా ఉన్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. అండ్ ఎవరికైనా ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై జవాన్.